హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ. ఇదిగోండి ఇంకా మార్నింగ్ వ్లాగ్ అనమాట. పొద్దున్నే ఇంకా వాకిలి అది శుభ్రంగా ఊడ్చి తుడుచుకొని ముగ్గు పెట్టుకున్నాను, కొంచెం కుంకుమ కూడా వేసుకున్నాను. ఇదిగోండి ఇంకా మా అబ్బాయి లేచి రెడీ అవుతున్నాడు అనమాట స్కూల్కి. ఇంత చలికి 6:30కి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి 7 అవుతుంది ఫ్రెండ్స్. ఇంక ఈ చలికి వెళ్తుంటే అసలుకి వీళ్ళకి హెల్త్ బాగుండట్లా, జ్వరం వచ్చి జలుబు చేసి పిల్లాడు బాగా అవస్థ పడుతున్నాడు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా మా అబ్బాయి బాక్స్లోకి ఆలు క్యారెట్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఈ మంచు అదిగాక మంచు బాగా ఎక్కువగా ఉంది కదా, ఈ చలికి వెళ్ళటం వల్ల జ్వరం పద్దాకలా జ్వరం వస్తుంది ఫ్రెండ్స్. పాపం పిల్లలు బాగా నీరసం అయిపోతున్నారు. పెట్టేవాళ్ళు కొంచెం 8ంటికి అలా పెట్టవచ్చు కదా, మార్నింగ్ 7 నుంచి సాయంత్రం 8 దాకా అనమాట. ఇక్కడ 6:30కి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి 7 అవుతుంది ఫ్రెండ్స్. ఏం టిఫిన్ తినకుండా వెళ్తారు. మళ్ళీ సాయంత్రం 8కి అక్కడ బయలుదేరితే ఇంటికి వచ్చేసరికి 8:30 అవుతుంది. ఇంకా అన్నము టిఫిన్ తిని ఆ టైం దాకా ఉండాలంటే పిల్లలు బాగా నీరసం అయిపోతున్నారు ఫ్రెండ్స్. ఏం స్కూల్లో కానీ అసలుకి మా అప్పుడైతే మార్నింగ్ 8:30కి అన్నం తిని వెళ్ళి మళ్ళీ 4కు మధ్యాహ్నం 12:30కి వచ్చి అన్నం తిని వెళ్ళే వాళ్ళం, మళ్ళీ 4కి వచ్చేసేవాళ్ళం. ఇప్పుడు చదువులు ఏంటో ఫ్రెండ్స్, మార్నింగ్ ఏంటో 7కి వెళ్ళటం ఏందో, సాయంత్రం 8కి రావడం ఏంటో, ఈ చదువులు ఏంటో పాపం వాళ్ళకు కూడా ఈ స్ట్రెస్ ఎక్కువైపోతుంది ఫ్రెండ్స్. చదివి చదివి బాగా వీక్ అయిపోయి మెంటల్గా డిస్టర్బ్ అయిపోతున్నారు అనమాట అసలు పిల్లలు ఈ చదువులకి. చదువు చదువు అని మనం ఫోర్స్ చేస్తాము, స్కూల్లో వాళ్ళు కూడా ఫోర్స్ చేస్తారు. వాళ్ళకి ఇంక మెంటల్గా అయిపోతున్నారు అనమాట పిల్లలు. వాళ్ళు వీక్ అయిపోతున్నారు, బ్రెయిన్ కూడా వీక్ అయిపోతుంది అనమాట. ఈ చదివినవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు సిలబస్లు బాగా హెవీ సిలబస్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, బాగా వీక్ అయిపోయి నీరసం అయిపోతున్నారు పిల్లలు. ఆ టైం దాకా ఉండాలంటే అసలు పాపం అనిపిస్తుంది. మళ్ళీ చదువుకోవాలి, రేపు జాబులు రావాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే ఇవన్నీ చెయ్యాలి. బాగా బాధేస్తుంది ఫ్రెండ్స్ నాకైతే అసలు. ఏం చదువులో ఏమో, ఏదో ఒక బిజినెస్ పెట్టిస్తాము, డబ్బులు ఉంటే బాగుండేది అనిపిస్తుంది ఫ్రెండ్స్. వాళ్ళని చూస్తే అంత బాధేస్తుంది నాకు అసలుకి. మరి మా చిన్న బాబే, పెద్ద కూడా మొన్నటిదాకా అలానే వెళ్ళాడు. కానీ ఎంతైనా పెద్దవాళ్ళకన్నా చిన్న వాళ్ళ మీద మనకి ప్రేమ ఎక్కువ ఉండిద్ది కదా. మా చిన్నబాబు అంటే మాకు కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి తను అలా అంత బాధపడుతుంటే చూడలేకపోతున్నాం అనమాట. ఒక్కోసారి ఏడుపు వస్తుంది ఫ్రెండ్స్, వాళ్ళ వాళ్ళ స్ట్రెస్ చూసేసి ఎక్కడ ఏమైపోతారో అని భయం వేస్తుంది అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ చదువుకుంటా కూడా అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు నాకు వీడియోలు చేస్తూ ఉంటాడనమాట. నాతో పాటు నాకు సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఇంట్లో హెల్ప్ కూడా, ఇంట్లో పనుల్లో కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు ఫ్రెండ్స్. నేను చెయ్యను అనే మాట రాదనమాట ఇప్పటికీ. మరి తర్వాత తర్వాత ఏమో కానీ నాకు తెలియదు, కానీ మా పిల్లలు ఇప్పటికి నేను ఏం అడిగినా నాకు పని చేసి పెడతారనమాట. నాకు బాగోపోయినా బాగున్నా కానీ చేస్తారు, చెయ్యను అని మాత్రం చెప్పరనమాట. ఇగోండి ఇంక మా వారికి బాబు స్కూల్కి వెళ్ళిపోయాడు కదా, ఆలు క్యారెట్ ఫ్రై చేసి ఇచ్చాను. ఇంకా మా వారికి జీలకర్ర వాటర్ అనమాట. గ్యాస్ ప్రాబ్లం బాగా ఉంది మా వారికి, అందుకని డైలీ జీలకర్ర వాటర్ ఇస్తున్నాను. నేనేమో కాఫీ కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. బాగా అలవాటు అయిపోయింది కాఫీ. మార్నింగ్ కానీ సాయంత్రం కానీ ఏదో ఒక పూట ఒక కప్పు కాఫీ తాగితే కానీ బ్రెయిన్ ఫాస్ట్గా పనిచేస్తుంది అనమాట, షార్ప్గా పనిచేస్తుంది. అందుకని ఇంక నేను కూడా ఒక కప్పు కాఫీ, మా వారికేమో ఈ గాజు గ్లాసు వాటర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వామాకు వాటరు, ఇలా జీలకర్ర వాటర్ తాగితే మంచిదన్నమాట. ఇంకా గిన్నెలు కడుక్కుంటున్నాను ఫ్రెండ్స్. నేను గిన్నెలు కడుక్కోవడానికి వచ్చాను. మా వారికి ఆ వాటర్ ఇచ్చి గిన్నెలు కడుక్కోవడానికి వచ్చాను ఫ్రెండ్స్. మా వారు ఆ వాటర్ తాగి ఆ గ్లాస్ మంచం కింద పెట్టారు. మంచం కింద పెట్టి మళ్ళీ ఆయన అటు ఇటు తిరుగుతా ఏదో పని మీద అటు ఇటు తిరుగుతా ఆ కాలు వెళ్ళి ఆ గాజు గ్లాస్కే తగిలిందనమాట. ఆ గ్లాస్ పగిలిపోయింది ఫ్రెండ్స్. ఇంతకుముందు కూడా ఒకసారి అలానే జరిగింది, ఇప్పుడు అంతే జరిగిందనమాట. నేను ఇంకా ఆయన తాగి కిచెన్లో పెడతారు అనుకున్నాను, కిచెన్లో పెట్టకుండా మంచం కింద పెట్టారు. ఆయన పని చూసుకుంటే అటు ఇటు తిరుగుతూ ఆ గాజు గ్లాస్ ఆయన కాలే తగిలి పగిలిపోయిందనమాట. ఈ గాజు గిన్నెలు అసలు ఇళ్ళల్లో అచ్చుబాటే ఉండవు ఫ్రెండ్స్. ఏదో ఒకటి చేజారటమో ఏదో ఒకటి అయ్యి పగిలిపోతూనే ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇంకా గిన్నెలు కడుక్కుంటున్నాను, మళ్ళీ ఎండ వచ్చిద్ది అని చెప్పేసి 7:30కే కడిగేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి సాయంత్రం పూట కడుగుతాను, ఒక్కొక్కసారి పొద్దున పూట కడుగుతాను అనమాట. ఎక్కువ అంట్లు ఉంటే పొద్దునే కడిగేస్తాను ఫ్రెండ్స్, కొంచెమే ఉన్నాయి అనుకోండి సాయంత్రం కడుగుతాను. ఇక సింక్లో అయితే వాటర్ రావట్లేదు, రిపేర్ చేయించాలి, అది ఎందుకులే అని చెప్పేసి ఇలానే ఫ్రీగా ఉంది కూర్చొని కడుక్కోవచ్చు. సింక్లో అయితే ఒంగోని ఒంగోని ఎంతసేపు నిలబడి కడుగుతాము, కాళ్ళు నొప్పులు వస్తాయి అని చెప్పేసి ఇంక ఇక్కడే తోమేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక వచ్చే పోయే వాళ్ళని చూస్తా ఎవరో ఒకళ్ళు పలకరిస్తూ ఉంటారు కదా. ఇంట్లో అయితే ఒక్కదాన్నే ఉండాలి, బయట అయితే ఎవరో ఒకళ్ళు ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు పలకరిస్తూ ఉంటారు కదా అని చెప్పేసి ఇంకా బయట తోముకుంటూ ఉంటాను. ఎవరో ఒకళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉంటారనమాట. ఇంకా దీని తర్వాత పప్పుచారు అది కూడా చేశాను ఫ్రెండ్స్ వ్లాగు. ఇంకా ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇంకా బ్లౌజ్కి హుక్స్లు అవి కుడుతున్నాను ఫ్రెండ్స్. నాకు అంత బాగా రాదులేండి కుట్టడము బ్లౌజులు, మా చెల్లి దగ్గర కుట్టిస్తున్నాను. నేను కుట్టుకుంటా కానీ అక్కడక్కడ కొంచెం మిస్టేక్స్ వస్తూ ఉంటాయి. ఇంక అందుకని మా చెల్లికి ఇచ్చాను, కుట్టి ఇచ్చిందనమాట. ఇంకా నేను హుక్సులు కాజాలు అవి వేసుకుంటున్నాను. తనకి పిల్లలతో కుదరట్లేదులే అని చెప్పేసి ఇంకా నేనే తెచ్చుకుని ఉక్సులు కాజాలు అవి కుట్టుకుంటున్నాను అనమాట. అంట్లు కడిగేసి వచ్చి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మా వారు మధ్యాహ్నానికి కదా ఫ్రెండ్స్ వచ్చేది, మార్నింగే ఇంక నిదానంగా పనులు చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంక ఈరోజు బట్టలు కూడా ఏమీ లేవు ఉతకటానికి అని చెప్పేసి ఇంకా నిదానంగా చేసుకోవచ్చులేని ఇంకా ఉక్సులు కాజాలు అవి కుట్టుకుంటున్నాను అనమాట. కొంచెం నేర్చుకున్నాలేండి ఫ్రెండ్స్ మిషను, చేతి పని చేసుకోవడం, ఉక్సులు కాజాలు వేసుకోవటం, జాకెట్లు కూడా వచ్చు కానీ కొంచెం కొంచెం అప్పుడప్పుడు మిస్టేక్స్ వస్తూ ఉంటాయి, ఎందుకులే చెడగొట్టుకోవటం అని మా చెల్లి దగ్గర కుట్టిస్తున్నాను. ఫాల్స్ వేయటం వచ్చు, అంచులు కుట్టుకోవటం వచ్చు, పై కుట్లు అవి వేస్తాను. ఇగోండి ఇంకా ఉక్సులు కూడా కుట్టేసేసాను. మనకు వచ్చిన పనులు మనం చేసుకుంటే తప్పులేదు కదా ఫ్రెండ్స్. ఇగోండి ఈరోజు ఇంకా కిచెన్లో సన్న సన్న దోమలు వస్తున్నాయి ఫ్రెండ్స్, ఎందుకనో ఇంక అందుకని కిచెన్ అంతా క్లీనింగ్లో పడ్డాను ఫ్రెండ్స్ ఈరోజు. ఈ ప్లేట్లు, గ్యాస్ పొయ్యి చుట్టూతా టైల్స్ ఉంటాయి కదా, అవన్నీ శుభ్రంగా కడుక్కునే పనిలో ఉన్నాను అనమాట. చిన్న చిన్న సన్న సన్న దోమ వస్తుంది ఫ్రెండ్స్, ఏందో ఎంత క్లీన్ చేసినా సన్న దోమ వస్తుంది. మొన్న ఒకరోజు బిర్యానీ ఆకులతో పొగ వేశాను, తగ్గినాయి, లేకపోతే మరీ బాగా ఉంటున్నాయి అనమాట. ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మాకు ఇక్కడేమో పచ్చిక అంటే గడ్డి పొలాలు ఇవన్నీ ఎక్కువ, అందుకు వస్తున్నాయో ఏమో. అందుకని చెప్పేసి ఇంకా గ్యాస్ పొయ్యి, ఈ టైల్స్ అవన్నీ శుభ్రంగా కడుక్కుంటున్నాను అనమాట నీట్గా. నెలకొకసారి కడుక్కుంటే బాగుండిద్ది, లేకపోతే 2 నెలలకు ఒకసారి అన్నా కడుక్కుంటే బాగుండిద్ది. రోజు మార్చి రోజు గ్యాస్ పొయ్యి తుడిచేసుకుంటాను ఫ్రెండ్స్. నా వీడియోలు ఫాలో అయ్యే మీ అందరికీ తెలుస్తుందిగా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. మామూలుగా అయితే రోజు మార్చి రోజు తడి క్లాత్తో తుడుచుకుంటాను గ్యాస్ పొయ్యి. ఇంక ఇలా మాత్రం నెలకు 2 నెలలకు ఒకసారి ఇలాగ టైల్స్ అవన్నీ క్లీన్ చేసుకుంటాను. అంతే ఫ్రెండ్స్. మీరు ఎలా క్లీన్ చేసుకుంటారు? ఇగోండి అదే చిన్న చిన్న ఈ థమ్స్అప్ బాటిల్స్ ఉంటాయి కదా, అందులో కొంచెం ఒక స్పూన్ సర్ఫ్ వేసి కొంచెం వాటర్ పోసి ఈ టైల్స్ మీద స్ప్రే చేశాను ఫ్రెండ్స్. స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్తో అయినా స్ప్రే చేయొచ్చు ఫ్రెండ్స్. స్ప్రే బాటిల్లో కొంచెం సర్ఫ్ కానీ విమ్ లిక్విడ్ కానీ వేసి ఒక స్పూను కొంచెం వాటర్ పోసి స్ప్రే చేసామనుకోండి, ఒక 5 నిమిషాలు నాననిచ్చి తర్వాత స్టీల్ పీస్తో స్క్రబ్బర్తో రబ్ చేసేసి ఇంకా క్లాత్తో తుడిచేసుకుంటే ఆ జిడ్డు ఆయిల్ అంతా పోయిద్ది అన్నమాట. మనం తాలింపు అవి వేస్తుంటాం కదా, ఆయిల్ మరకలు అవి పడతా ఉంటాయి కాబట్టి పోతుంది ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు సర్ఫ్ చాలు, లేకపోతే విమ్ అయినా సరిపోయిద్ది ఫ్రెండ్స్. ఓ మనం కష్టపడి ఏం రుద్ద అవసరం లేదు. ఇలా నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటే టైల్స్ చాలా నీట్గా ఉంటాయి. అందులో మావి తెల్లగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఊరికే కనిపిస్తాయి అనమాట. అందుకని నా దగ్గర స్ప్రే బాటిల్ లేదు, అందుకని చిన్న థమ్స్అప్ బాటిల్ ఉంటే అందులో కొంచెం సర్ఫ్ వేసి వాటర్ పోసేసి గోడ మీద స్ప్రే చేయండి. స్ప్రే చేసి ఒక 5 నిమిషాల నుంచి స్క్రబ్ చేసేయండి. స్క్రబ్బర్తో రబ్ చేసేసి క్లాత్తో తుడిచేసుకోండి. వాటర్తో అయినా కడిగేసుకోవచ్చు, క్లాత్తో తుడుచుకుంటే తేలిక అన్నమాట, ఎక్కువ వాటర్ పట్టవు. క్లాత్తో తుడిచేసుకోండి, ఎక్కువ వాటర్ పట్టవు అన్నమాట. లేదు కాదు కూడదు అనుకుంటే ఇంకా వాటర్ పోసి కడిగేసుకోండి. ఇంకా టైల్స్ అన్నీ కడిగినాక కింద బండ కూడా కడుగుతున్నాను ఫ్రెండ్స్.
ఇగోండి చుట్టూతా టైల్స్ అన్నీ కడిగేస్తున్నాను. ఇగో కడిగేసి ఇంకా క్లాత్తో తుడిచేసుకుంటున్నాను అనమాట. వాటర్ ఎక్కువ పోసి కడిగితే బయటకు వస్తాయి నీళ్ళు, కింద సామాన్లు తడుస్తాయి అని ఇంకా క్లాత్తో తుడిచేసుకున్నాను. ఇగోండి ఇంకా సింక్ కూడా కడిగేసుకుంటున్నాను అనమాట ఒకసారి. ఇలా చేసుకుంటే సన్న సన్న దోమలు పురుగులు ఏమీ రావు, నీట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో టైల్స్ అన్నీ. ఇగోండి అప్పుడప్పుడు పాలు అన్నం పొంగుతూ ఉంటాయి కదా, బండంతా పాడైపోతాయి, చిన్న చిన్న సన్న దోమలు వస్తాయి. అందుకని చెప్పేసి కడిగేసుకొని ఇగోండి ముగ్గు పెట్టుకుంటున్నాను. ముగ్గు పెడితే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. కానీ గ్యాస్ పొయ్యి కింద కదా కనపడదు ముగ్గు పెట్టినా కానీ. చిన్న బండ అనమాట మాది. పొయ్యి పెట్టంగా కొంచెమే ప్లేస్ ఉండిద్ది అనమాట, ఎక్కువ ప్లేస్ ఉండదు, ముగ్గులు కనపడవు అనమాట. ఇగోండి ఇంకా ముగ్గులు అవి పెట్టేశాను, నీట్గా కడిగి పెట్టుకున్నాను. చూడండి మిక్సీ కూడా కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఇన్స్టాల్మెంట్లో 3 నెలల్లో కట్టేసేయాలి, 5,000 అంట. క్యామిల్ కంపెనీ తీసుకున్నాను, 5,000 3 నెలల్లో కట్టేసేయాలన్నమాట. తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నాకు ఇంకా ఏ ప్రాబ్లం లేదనమాట. మసాలాలు అవన్నీ వేసుకోవచ్చు, దోశ పిండిలు వేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఇగోండి పప్పుచారు చేస్తున్నాను. నైట్ ముద్దపప్పు టమాటా పచ్చడి చేశాను ఫ్రెండ్స్. ఆ పప్పు ఉంది, ఇంకా ఆ పప్పుతోటి పప్పుచారు చేస్తున్నాను అనమాట. పప్పు ఉడకబెట్టిన పప్పే కాబట్టి అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ములక్కాయలు, బంగాళదుంపలు అన్నీ కూరగాయల ముక్కలు వేసి చింతపండు పులుసు పిండి, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి చారు కలిపి పెట్టాను ఫ్రెండ్స్. చారు కాగిన తర్వాత పోపు వేసాను అనమాట. చాలా బాగా వచ్చినాయి పప్పు చారు కానీ సాంబార్ కానీ. కందిపప్పుతో పాటు కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసుకొని కాచుకుంటే టేస్ట్ వస్తుంది, చిక్కగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా అవి కూడా అయిపోయిన తర్వాత ఇగోండి ఇంక ఇల్లంతా తుడుచుకుంటున్నాను అనమాట నీట్గా. నేను కూడా ఫ్రెష్ అయ్యి ఇంక తెల్ల బండలు అయిపోయినాయి ఫ్రెండ్స్. రోజు తుడుచుకోవాల్సి వస్తుంది, రోజు తుడుచుకోవాలన్నమాట. లేకపోతే చిన్న మరక కనపడినా కనపడినా చండాలంగా ఉంటుంది. ఇంక మా వారు సనుగుతూ ఉంటారు, తుడవలేదా తుడవలేదా ఏంది మరకలు ఇవన్నీ అని. ఈ మగవాళ్ళతో చచ్చిపోతున్నాం ఫ్రెండ్స్. ఏదైనా చిన్న మరక కనపడినా కానీ ఊరికే గొనిగేస్తూ ఉంటారు. అత్తల కన్నా వీళ్ళ గొనుగుడు ఎక్కువైపోతుంది అనమాట ఇంట్లో. ఇవన్నీ ఇంకా సాంబార్ కూడా కాగుతున్నాయి, పోపు కాగినాయి, పోపు పెట్టుకున్నాను అనమాట. వెల్లుల్లి, కరివేపాకు వేసి పోపు పెట్టేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చినాయి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.